Welcome to PS VGR NEWS.
అసలు లేదు, అది ఫ్రీగా ఉంటుంది అసలు. అది లోపలికి వెళ్ళిపోవాలి సార్.
అందరికీ దయచేసి ఉండాల్సిందిగా కోరుతున్నాను. మా ఎమ్మెల్యే గారికి అనేక వందనం.
అట్లాగే సార్, అది ట్రైసైకిల్ వచ్చి చుట్టూతా తిరిగి వెళ్ళడానికి అక్కడ ఉంటుంది. కానీ అక్కడ మాకు పార్కింగ్ కూడా అందులో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే opposite ESS degree college ground కూడా ఒకటి పార్కింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆపోజిట్ సాయిబాబా స్టాచ్యూ మనకి అటు రాపూర్ వైపు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా, అలాగే గూడూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలన్నిటి కూడా మనకి ఆపోజిట్ సాయిబాబా స్టాచ్యూకి ఎదురుగా మనం కొంత ప్లాటింగ్ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ప్లేస్లో కూడా మనము పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే back side of the Saibaba statue, అంటే సాయిబాబా స్టాచ్యూకి బ్యాక్ సైడ్ కూడా చాలా ఖాళీ ప్రదేశం ఉంది, దాంట్లో కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత కాశీతోట పార్కింగ్, మనము ఈ శివాలయం దాటిన తర్వాత కాశీతోట పార్కింగ్ దగ్గర కూడా చాలా వాహనాలని అక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే కంపాలెం ఎడ్జి దగ్గర కంపాలెంలో కూడా అవుట్స్కర్ట్స్లో కూడా మనం అక్కడ కూడా ఏర్పాటు చేసుకున్నాం, గతంలో ఉన్న పార్కింగ్ ప్లేస్ ఇవన్నీ కూడా. అలాగే చింతకుంట రోడ్డు పార్కింగ్ కూడా మనము ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే చివరిగా మనము తిరుపతి రోడ్లో HP petrol bunk పక్కన చాలా పెద్ద పార్కింగ్ ఉంది, దాని దాకా అవసరం రాదని చెప్పారు. అయినా కూడా దాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. ఏదైనా వాహనాలు ఎక్కువ మోతాదులో వచ్చినట్టయితే అక్కడ కూడా ఏర్పాటు చేసుకోవడానికి మనం అది కూడా సిద్ధం చేసుకున్నాం. ఎందుకంటే గతంలో నాకు తెలిసి గతంలో మునుపెన్నడూ జరగని రీతిలో ఈ యొక్క జాతర మహోత్సవాలు అనేది ఈ ఏర్పాట్లు బాగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఎక్స్పెక్టేషన్ ఏంటంటే గతంలో కంటే కూడా ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మేము కూడా ఆ స్థాయిలో ఏర్పాట్లు అనేది మేము కూడా సిద్ధంగా ఉన్నాం చేయడానికి. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఏ రోజు నుంచి లోనికి అనుమతించారు సార్ వాహనాల్ని?
వాహనాల్ని మనము 25వ తారీఖు ఈవినింగ్ నుంచి మనం వాహనాలు అనేది రోడ్డు మీదకి అంటే లోపలికి అనుమతించబడవాడు 25 మధ్యాహ్నం నుంచే. అయితే మనకి ఏ చిన్న షాపింగ్లు కానీ, బొమ్మలు అమ్మేవి కానీ, ఇంకా వేరే చిన్న చిన్న వస్తువులు కానీ, టెంకాయలు కానీ ఏవైనా సరే మనకి ఈ యొక్క రాజాగారి వీధి కానీ, అలాగే ఓల్డ్ బస్ స్టాండ్ రోడ్డు కానీ, తూర్పు వీధి కానీ, తర్వాత స్టేట్ బ్యాంక్ రోడ్డు కానీ, ఇలా నాలుగు వైపులు ఉన్నటువంటి రోడ్లు మొత్తం కూడా దయచేసి వాటిలో ఏ చిన్న షాప్ పెట్టడానికి కూడా పోలీసు వారు అనుమతించారు. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడికి వాహనాలు వచ్చినా ఈ షాపులు పెట్టినా రోడ్లు కంజెస్టెడ్ అయిపోయి వచ్చేటువంటి భక్తులకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి అటువంటి వాటిని మేము అనుమతించదలుచుకోలేదు. ఈ రోజు నుంచే మేము అనౌన్సింగ్ కూడా మైక్ ద్వారా అనౌన్సింగ్ కూడా చేపిస్తా ఉన్నాం. దయచేసి అందరూ షాప్ వారు అందరూ కూడా న్యూ బ్రిడ్జ్ తర్వాత అందరూ ఏదైనా చిన్న చిన్న షాపులు ఏర్పరచుకోవాలన్నా, టెంపరీ షాపులు ఏర్పరచుకోవాలన్నా అందరూ కూడా తిరుమోని సెంటర్ నుంచి ఇటువైపు మన ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు రోడ్ సైడ్ ఏదైనా టెంపరీ ఏదైనా రోడ్ సైడ్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి మొత్తం కోరుతా ఉన్నాం. వాహనాలను మాత్రం మేము 25 మధ్యాహ్నం నుంచి పూర్తిగా ఆపేయడం జరుగుతుంది. నేను చెప్పినటువంటి 4 రోడ్లలో కూడా ఎక్కడ కూడా 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ పార్కింగ్ కూడా రోడ్ సైడ్ అనుమతించము. ఒకవేళ అలాగా పార్క్ చేసి వెళ్ళిపోయినట్టయితే మా పోలీసు వారి యొక్క టోయింగ్ వెహికల్ అని ఉంటుంది, దాని ద్వారా అట్లాంటి వెహికల్స్ లిఫ్ట్ చేసి మనం ఆర్టీసీ గ్యారేజ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి అంత అవకాశం మాకు ఇవ్వకుండా దయచేసి మీరే ఆ వాహనాల్ని కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్ల మధ్య ఎక్కడన్నా మీరు పెట్టుకోవాలని చెప్పేసి దూరంగా పార్కింగ్ ప్లేసుల్లోనే పెట్టుకోవాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వికలాంగులు అలాంటి పేషెంట్లు ఉంటారు. వాళ్ళకి ఏదైనా మీరు వెహికల్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇళ్ళకి పోయేది బస్ స్టాండ్ కాడి నడిచిపోవాలంటే ఇబ్బంది కదా వాళ్ళ వరకు.
బస్ స్టాండ్ కాడ నుంచి నడిచిపోవాలి కదా సార్.
అంటే మన వెహికల్స్ లాంటి ఏదైనా పర్మిషన్ ఇచ్చి.
ఒకసారి అడిగి లాస్ట్లో మాట్లాడదాం, ఎందుకంటే
చేసేసాం సార్. ఒకేసారి 5 మంది తాళిబొట్లు అట్టే తెంపేశారు సార్. దొంగలు తెంపేసి వెళ్ళిపోతా ఉన్నారు, పోలీసులు ఎవరు పట్టించుకోవాలా. నేనే పట్టుకొని దొంగను పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించాను. కాబట్టి మనం అక్కడ ఎక్కువ సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది అనేది నా
మీరు అన్నది కరెక్టే. చాకలిసరిగా మబ్బిలో కూడా అక్కడ ఎక్కువ మంది సిబ్బందిని ఈసారి ఏర్పాటు చేయడం జరుగుతుంది. రో పార్టీని కానీ పోలీస్ సిబ్బందిని కూడా చాలా ఎక్కువ మందిని ఈసారి అక్కడ పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
సీసీ కెమెరాలు కూడా.
పెట్టడం జరుగుతుంది.
వస్తారు, చిన్నపిల్లలు వస్తారు, వాళ్ళకి ఎంత ఏం చెప్పలేదు సార్. ఫీడింగ్ ఏడుస్తారు కదా క్యూ లైన్లో, వాళ్ళకంటే ఏర్పాట్ల గురించి చిన్నపిల్లలకు పిల్లలు పుట్టినాక వాళ్ళని తీసుకొని క్యూ లైన్లో అమ్మవారిని దర్శనానికి వస్తారు సార్. వాళ్ళకంటూ ఎటువంటి దర్శనం ఇబ్బంది లేకుండా కల్పించాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సార్, వ్యవసాయకంగా సస్యశ్యామలంగా ఉండాలని మన ప్రజలందరూ మొలకలు అనేటివి ఎంతో పవిత్రంగా ఒక 5-6 రోజుల ముందు నుంచే ఏర్పాటు చేస్తారు సార్ మొలకలు. వాటిని అమ్మవారి దగ్గర చేరకుండానే దర్శనం నీరు లేకపోతే బయట రోడ్ల మీద పడేస్తారు సార్. వాటికంటూ ఒక ప్రత్యేకంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా దర్శనం కల్పించాలని, అది అమ్మవారి దగ్గరికి ఆ మొలకలు చేరాలని అది కోరుకుంటున్నాను సార్.
మొలకల ఎక్కడైనా ఒక దగ్గర పెడతారు, మనం పెట్టచ్చు, పడేయచ్చు ఒక దగ్గర.
తప్పకుండా
కానీ వీలైతే ఇటు సైడ్ ఒకటి, ఆ పక్క ఒకటి, రెండు పెట్టండి. రెండు పెడితే ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఆ పక్క చేసుకుంటారు, ఈ పక్క వాళ్ళు ఈ పక్క చేసుకుంటారు. ఫోటో పెట్టి చేస్తారు. ఓకే.
సార్.
తల్లి బిడ్డ పెద్దవాళ్ళు కాదు, తల్లి బిడ్డ ఉంటే చూసి అక్కడ ఉండేవాడు నేరుగా పంపిస్తారు.
ఆర్టీసీ వారు రాపూరు గూడూరు వైపు బస్సులు రామలింగేశ్వర గుడి వైపు కానీ పెడితే కొంతమంది ఫ్లోటింగ్ తగ్గుతారని మా అభిప్రాయం అండి. మొత్తం బస్సులన్నీ ఇక్కడే ఉంటున్నాయి బస్ స్టాండ్ దగ్గర. అటు పక్క వెళ్ళే వాళ్ళకి బస్సులు ఉండట్లే. రాపూరు గూడూరు బస్సులు ఆ పక్కే ఉన్న అవకాశం ఉంటే తర్వాత సాయంకాలం 5 గంటల పైన
అమ్మవారి భక్తులకి ఆర్టీసీ వారు తిరుపతి, కాళహస్తి, నాయుడుపేట, జీకేపల్లి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఎక్కే విధంగా ఏర్పాటు చేస్తాం సార్. అదేవిధంగా రాపూరు, గూడూరు, దగ్గవోలు, నెల్లూరు వీళ్ళందరూ కూడా మన విశ్వోదయ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తాం సార్. ఈ సౌకర్యం చాలా బాగుంటుంది. ఎందుకంటే మా డ్రైవర్లు కండక్టర్ని అంటే రెండు భాగాలు మేము చేసుకొని కూడా ఆ రకంగా మేము సర్దుబాటు చేసుకొని ప్యాసింజర్లు కూడా మేము అదే రకంగా ఎప్పుడు చెప్తాం సార్. ఆ డిపో వాళ్ళకు కూడా అందరికీ చెప్తాము, అక్కడ ఆ రూట్లో కానీ వస్తే, ఇది పాలకేంద్రం మీద అక్కడ కానీ వస్తే చాలా క్లమ్జీ అయిపోతుంది, ప్యాసింజర్లకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని మేము రెండు హాఫ్లుగా చేసుకుని ఈ రూట్లోంచి చేసుకుంటాం సార్. ఇది చాలా సౌకర్యంగా ఉంటుంది సార్. అందరికి కూడా మేము చెప్తున్నాం, అన్ని డిపోల వాళ్ళకి కూడా ప్యాసింజర్లకు కూడా చెప్తాం, ఈ బస్సులు ఇక్కడ ఆగుతాయి, ఈ బస్సులు ఇక్కడ ఆగుతాయి, బోర్డులు పెడతాము, అనౌన్స్మెంట్ చేస్తాము, అన్నీ చేస్తాం సార్. అది సార్.
నడిచి రావడానికి బస్ స్టాండ్ కాడికి 2 అవర్స్ పడుతుంది. అది అర్థం చేసుకోండి దయచేసి. ఎంతసేపు అయినా మీ సౌకర్యం చూసుకోమాకండి.
ఒక్క విషయం సార్, ఓకే, ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, ప్యాసింజర్లు కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు సార్. అందుకని ప్యాసింజర్లు ఇక్కడే బాగా అలవాటు పడ్డారు సార్. మనం ఈ రోడ్డు మీదనే మన పాత బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి మీద కానీ ఇలాగనే వస్తారు సార్. ఆ రూట్లో ఎవరు పోరు సార్. ఆ రూట్లో అంతా ఆటోలు, మినీ వెహికల్స్, స్కూటర్ వాళ్ళు మాత్రం ఆ వైపు పెట్టుకుంటారు సార్.
ఇక్కడ
అది మీరు చెప్తే ఎక్కడ పెట్టమంటే ఆ ప్లేసెస్లో మేము ఏర్పాటు చేస్తాం. అనుకూలంగా లేదు సార్. బస్సు రావాలన్నా బస్సు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఆ ప్లేస్లో, ఆ ఫ్లాట్లలో, ఆ ఖాళీ ప్లేస్లో కూడా మా డీజీటీని పిలిచి చూసాం సార్, కానీ ఇరుక్కునింది సార్.
ఈరోజు చెప్పారు 300, 200, 100 ఫ్రీ, 3 1 ఫ్రీ, మూడే లైన్లు.
సార్, శాంతి సమావేశం.
నమస్కారాలు.
మామూలుగా జాతర ఎన్నో అనాది నాకు తెలిసి 1923 నుంచి జరుగుతూ వస్తూ ఉంది. సాంప్రదాయాలకు మనం కట్టుబడి అమ్మవారి జాతరని సాంప్రదాయబద్ధంగా జరిపించుకోవడమే ఒక విజయం. సిఏ గారు దీన్ని బాగా వినాలా దయవుంచి. ఎందుకంటే 2014 ముందు జాతర వస్తాంటే ఈవో గారికి కూడా తెలుసు, డబ్బులు మిగిలేదిలే, ఏ జాతర ఖర్చులకు ఆ జాతరకు అయిపోయేది. 2014 నుంచి జాతరని అమౌంట్ని దాని ప్రాముఖ్యతని రాష్ట్ర స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి మన కురుగొండ్ల రామకృష్ణ గారు. ఎందుకంటే 2014లోనే ఆ రోజులోనే 12 లక్షలు ఖర్చు పెట్టి ప్రపంచ సింగర్ నాగుబాబు, మనో ఇంకా శ్రీలేఖ, హరిప్రియ అంటే మంచి సింగర్స్, సినిమా పాటలు పాడే సింగర్స్తో పాట కచేరీ పెట్టించారు. అదే అద్భుతమైన క్యూ లైన్ని ఒక రూపుదిద్దించిన ఘనత ఒక కురుగొండ్ల రామకృష్ణ గారిది. ఆ రోజు నుంచే పోలేరమ్మ గుడికి ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన ఘనత కూడా ఆయనదే. కాబట్టి ఈ జాతరని కూడా అంత గొప్పగా జరిపించాలని అందరూ అధికారులు కోరుకుంటున్నాను. దాంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మా సిఐ గారికి ఒక విన్నపిస్తాను ప్రజల తరఫున. సార్, మా రెండు పాయింట్లు సార్. ఒకటి, బుధవారం రోజు మీరు అక్కడక్కడ పాయింట్లు పెట్టారు, పార్కింగ్ పాయింట్లు పెట్టారు, చాలా మంచిది సార్. బుధవారం జాతర జరిగే ప్లేస్ ఏది, బేస్తవారం జాతర జరిగే ప్లేస్ ఏది మీరు తెలుసుకోవాలి సార్ దయవుంచి. బుధవారం జాతర జరిగేది పోలేరమ్మ టెంపుల్ అవతల సార్, బేస్తవారం జరిగేది యువతల, పోలేరమ్మ టెంపుల్ యువతల. మనము ఇటు నుంచి వచ్చే బండ్లు లోకల్ పీపుల్స్ బండ్లు ఆపేస్తే ఎమ్మెల్యే గారి ఫోన్లు మా ఫోన్లు మోగతానే ఉంటాయి. దయవుంచి దాంట్లో పెద్దవాళ్ళు వస్తారు, ముసలోళ్ళు వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు, మా ఇంటికి మేము పోకుండా ఉండలేము అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి అక్కడ హెచ్పి పెట్రోల్ బంక్ నుంచి అటు ఊర్లోకి ఒక దోవ, అట్ట ఒక దోవ, కాంపౌండ్ నుంచి ఇటు ఒక దోవ పెట్టేసి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. అట్టగా మనం ఆపగల సొంత వెహికల్ అంటే మరీ పెద్ద పెద్ద వెహికల్ కాకుండా సొంత వెహికల్ వచ్చి ముసలోళ్ళు గిసలోళ్ళు ఉంటే వాళ్ళని అలో చేయాలి సార్ దయవుంచి. వాళ్ళు ఇళ్ళకి పోవాలా, చేసుకోవాలా. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే సార్, 25, 26వ తేదీ కాంపాల నుంచి అట్ట ఊర్లోకి పోతే జాతరే ఉండదు అక్కడ, అసలు అదేం ఉండదు, ఇంకా మొత్తం ఇటు వచ్చేస్తుంది జాతర. అట్ట కాంపాల నుంచి కూడా 26వ తేదీ అలో చేసి అట్ట కాంపాలెం, ఎలంపాలెం, చింతకుంట, మూలసాలిది, అట్ట నగిరానకల నుంచి, అక్కడ నగిరా నుంచి కాకుండా అట్ట రూట్ నుండి పోతే పార్కింగ్ ప్లేస్ అక్కడక్కడ పెట్టుకుంటారు సార్. సొంత ఇల్లు కాదు, ఎవరో బయట నుంచి వచ్చే వాళ్ళకి మీరు కరెక్ట్. నెల్లూరు నుంచి వచ్చారు, దర్శనం చేసుకోవాలా వెళ్ళిపోవాలా, అమ్మవారు ఊరేగింపు చూసుకోవాలా వెళ్ళిపోవాలా, అటువంటి బ్యాచ్లకి పార్కింగ్ కరెక్ట్ సార్. సొంత ఇళ్ళకి పోయే వాళ్ళకి పార్కింగ్ అంటే కొంచెం కష్టం, అది ఆలోచించండి తమరు. రెండో విషయం ఏంటంటే జాతరకి మాకు బంధువులంతా వస్తారు సార్. కంపల్సరీ మేము పొట్టేలు కోసుకోవాలా. పొట్టేలు ఊళ్ళోకి పంపించే విధంగా పొట్టేలు వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఒక చోట సంతలాగా, మామూలుగా అయితే కాపారం కాడ ఒక సంత, నగిరి వెనకల ఒక సంత అట్లా పెడతారు సార్. అటువంటి సంతల్ని లోపలికి ఎంటర్ చేసి మీరు మమ్మల్ని సాంప్రదాయబద్ధంగా జరుపుకునే విధంగా మీరు చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా వెంకటగిరి ప్రజల తరఫున కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే కావాలని మనోళ్ళు పోలీసు అక్కడక్కడ ఆపేస్తారు, ఎస్ఐ గారు మీరు రండి ఆపేస్తారు పొట్టేలు రానికుండా. అట్టా ఏదో వాళ్ళ మనం ఒకటి చెప్తే ఎక్కువ చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు సార్. అట్లా చేయనీయకుండా మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి ఒక్కరికి పొట్టేళ్ళకి అందుబాటులో వచ్చే విధంగా మీరు పొట్టేలు దూరం పెట్టారంటే వాళ్ళు రేట్లు పెంచుతారు సార్. ఏదో దగ్గరికి వచ్చి అందుబాటులోకి వచ్చాయంటే వాళ్ళు కూడా తగ్గుతుంది. రాత్రి అయ్యే కొద్దీ పొట్టేలు రేటు తగ్గుతూ ఉంటుంది. సాయంకాలం 5 గంటలకు 10,000 ఉంటుంది, 8 గంటల 10 గంటలకు 8,000 అయిపోతుంది అదే పొట్టేలు. కాబట్టి పొట్టేలు కొనుక్కునే అవకాశం ఆ రోజు తెల్లవారులు 12, 1 గంటల దాకా ఇవ్వాలని వెంకటగిరి ప్రజల తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను సార్.
ఏర్పాటు చేసుకోవడానికి అది జనరల్ పబ్లిక్ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా 4 ప్లేసులు మనకి ఇక్కడ సాయిబాబా గుడికి కొంచెం యువతల అంటే మన శివాలయం ఉంది. శివాలయం ఇటువైపు పోతుంటే శివాలయం ఒకటి ఉంది పాలకేంద్రం వైపు పోతుంటే ఆ శివాలయంకి పక్కనే ఏదో ఖాళీ స్థలం ఉన్నట్టుంది. అక్కడికైతే మీకు చాలా దగ్గరగా ఉంటుంది అనుకుంటే ఇంకా వేరే ఏదైనా ప్లేస్ చూపించినా కూడా దాన్ని కూడా మనం అనుమతించడానికి అవకాశం ఉంటుంది ఒకవైపు. రెండోది ఇటు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరలో అవతల వైపున ఏదైనా ఖాళీ స్థలం ఏదైనా ఉంటే అక్కడ కూడా మనం ఏర్పాటు చేస్తాము. దాన్ని కూడా మీరు సజెస్ట్ చేస్తే అటువైపు కూడా యాక్సెప్ట్ చేస్తాము. మూడోది వచ్చేసి మనము ఇటు మన కంపాలెం వైపు కూడా కంపల్సరీ అటు కూడా ఒక సంతలాగా ఏర్పాటు చేసుకోవటానికి దానికి కూడా అనుమతిస్తాము. మీరు అన్నట్టు ట్రాఫిక్ గురించి చెప్పారు. 25వ తారీఖు మనోళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం 25కి వస్తారు అనుకుంటున్నాం మేము. ఒకవేళ వెనక ముందు కొద్దిగా దూరబాటు నుంచి వచ్చేవాళ్ళు కొంచెం ఈవినింగ్కి నైట్కి వచ్చినా కూడా ఈ లోకల్ విలేజర్స్ అని ఖచ్చితంగా వెహికల్స్ అలౌ చేస్తాం వాళ్ళని. అదే మీరు చెప్పిన రూట్లో వాటిని కూడా ఖచ్చితంగా అలౌ చేస్తాం. అందరికీ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. వాళ్ళని కాంపాలెం వైపు నుంచి మీరు మన వెల్లంపాలెం వైపు నుంచి అటు అలౌ చేస్తాం ఖచ్చితంగా. అంటే మెయిన్ రూట్లో మన టెంపుల్ రోడ్లో అలౌ కాకుండా మిగతా వైపులకి అలౌ చేయడానికి మేము ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాం మా ఆఫీసర్లకి అందరికీ.
Thank you sir. ఇంకో చిన్న సార్.
కాబట్టి దానిలో మనం చేయలేము. తర్వాత
మనస్సాక్షి కోటం ఏడుందంటే ఈఓ గారికి చెప్పండి.
కార్యక్రమాలు ఏం లేవు. అక్కడ ఏదైనా వేరే కార్యక్రమాలు అంటే ఈ కాంప్లెక్స్ కానీ ఇట్లాంటి
ఈ కార్యక్రమం అది కాదండి,
కట్టించిన తర్వాత పెట్టుకోవచ్చా లేదా? అది గవర్నమెంట్ సంబంధించిందా కాదా?
గవర్నమెంట్ సంబంధించిందే.
అదే ప్రైవేట్ ప్రాపర్టీ కాదు కదా, ప్రైవేట్ ప్రాపర్టీ కాదు కదా అంటున్నా.
దానికి ఏ ఒక అది వచ్చి మనస్సాక్షి కూటమి అని చెప్పి ఎండోమెంట్ ప్రాపర్టీ సార్.
అవును, మనస్సాక్షి
ఆ ప్రాపర్టీలో బిల్డింగ్ కట్టడానికి అని చెప్పి ఏదైనా కట్టి పేద విద్యార్థులకు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ మంచి కార్యక్రమాలు చేసుకుని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది సార్.
అది మంచి కార్యక్రమం కాదా అన్నదానం చేసేది?
నేను చెప్పేది కూడా అదే సార్, అన్నదాన కార్యక్రమం చేసుకుందాం సార్.
అన్నదానమే నేను లేదంటం లేదు.
దానికి అమౌంట్.
దానికి కూడా విరాళాలు ఇస్తాం, కావాలంటే మేమే ఇస్తాం, అందరూ ఇన్వైట్ చేయండి.
గతంలో మీరందరూ చూశారు, పోలేరమ్మ తయారు చేసిన దగ్గర నుంచి కూడా నేను వచ్చిన తర్వాత పోలేరమ్మ అమ్మవారిని తయారు చేసే రకంగా కన్స్ట్రక్షన్ కానీ, అదేవిధంగా ఇక్కడి నుంచి బిల్డింగ్ కానీ, తర్వాత అక్కడ నిరూప్ మండపం కాంపౌండ్ వాళ్ళు కానీ కట్టడం కానీ అన్నీ కూడా నా టైంలో చేసినట్టే. ఎవరు కూడా ఇలాంటి పనులు ఎవరు చేయలే. నేను పూసుకొని ఈ విధంగా ఉండాలని చెప్పని మరి దేవస్థానం కూడా అడిగి అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేశాం. ఈరోజు బాగున్నాయి. మరి దాని తగ్గట్టు ఈరోజు మనకి మరి డోనర్స్ అందరూ కూడా ఇవ్వడం, అమ్మవారి పాదాలు చేయించడం, ఇవన్నీ కూడా మీకు జాతర అయిన తర్వాత ఇదే మండపంలో డిస్ప్లే పెడతాం. బంగారు పాదాలు కానీ, ఎండి వస్తువులు కానీ, బంగారు వస్తువులు కానీ, అమ్మవారికి ఏమున్నాయో మరి ఆచార్యని కూడా రమ్మని చెప్పి ఎంత తూకాలు వేసి దేనికి దానికి అక్కడ ఇది ఎంత ఉంది ఇది ఇంత అని చెప్పని బోర్డు కూడా పెడతాం. దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఎండి కూడా అదేవిధంగా ఎండి ఎంత ఉందో తూకం వేసి దాన్ని కూడా చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దీన్ని దాచిపెట్టాల్సిన అవసరం లేదు. ఇది ప్రజలు ఇచ్చినటువంటి డొనేషన్ కాబట్టి డిస్ప్లే చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. కాబట్టి పోలేరమ్మ జాతర అయిపోయిన తర్వాత ఇక్కడే పెట్టి చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఇదైంది, ఏది రాష్ట్ర పండుగ అయింది కాబట్టి ఆయన యాక్టివ్ రోల్ పోషించాడు గత ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వంలో పోషించిన తర్వాత ఆ రోజు ఈ రాష్ట్ర పండుగకి ఎంత నిధులు తెచ్చారు, దాన్ని ఏ రకంగా మీరు ఖర్చులు పెట్టారు అనేది ప్రతి సంవత్సరం మేము అంతకుముందు గత 14 నుంచి 18 దాకా కూడా ప్రతి సంవత్సరం ఈ లెక్కలతో స్టార్ట్ చేస్తున్నాం. ఈ రాష్ట్ర పండుగ అయిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో ఎంత మీకు ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టారు అనేది ఈ ఉండే వాళ్ళందరూ కూడా చెప్పవలసింది కోరుతున్నాం.
రాజుగారు చెప్పింది కరెక్ట్.
రెడీగా ఉంది.
ఈఓ గారు ఈఓ గారిది, ఎమ్మెల్యే గారు
ఈవో
అధ్యక్షత వహిస్తారు. ఆయన జోబులోంచి తీసే ఖర్చు పెట్టాడు ఇంకొకటి కూడా. ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ లెక్కలు ఇప్పుడు చెప్తున్నారా లేదా?
అదే ఆ లెక్కలు
సార్ లాస్ట్
చెప్తాడు.
ఇప్పుడు ఆయన అడిగింది కరెక్ట్, ఆయన అడిగిందే నేను అడిగింది, కానీ ఆయన వేరే పిలిపించి అడిగాడు, నేను డైరెక్ట్గా అడిగాను. ఆ లెక్కలే చెప్తున్నారా లేదా? చెప్పేసి వదిలేస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ లెక్కలు కూడా చెప్పండి. జోబులో ఉండి నడిపారు రాజుగారు, ఇది మనం నడిపేది కాదు, ఎమ్మెల్యే గారు నడిపేది కాదు.
ఇప్పుడు కాబట్టి ఆ మనస్సాక్షి కూటమి అనేది దాని విషయం మీకు తెలీదా?
ఎండోమెంట్ ఈవో గారు చెప్పాలి.
ఆ మనస్సాక్షి కూటమి కారణం ఏంటంటే అది పెట్టిన దానివల్ల ఈ రోజు రోజుకి ఏది ఈ తగ్గిపోతుందని చెప్పి హిందూ భావాలు తగ్గిపోతున్నాయనే ముఖ్య ఉద్దేశంతో అప్పుడు గోవిందరాజుల వారు అనే ఆయన ఈ మనస్సాక్షి కూటమిని దాని మీద ఏర్పరిచాడు. ఏడ గుంటకట్ట మీద దీన్ని పెంపొందించాలని పెట్టి దాన్ని ఇచ్చేశారు.
దాని సబ్జెక్ట్ కాదు, ఆ సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు ఈవో గారు లెక్కలు చెప్తున్నారా లేదా?
ఆ దాంట్లో వచ్చిన భాగమే ఆ మనస్సాక్షి కూటమి.
ఆ లెక్కలు చెప్తున్నారా లేదా చెప్పండి.
ఇప్పుడు
సార్ లెక్కలు అన్నీ తీసుకోవచ్చున్నాయి.
తర్వాత రాష్ట్ర పండగ చేశారు గతంలో, ప్రభుత్వం నుంచి రూపాయి రాలేదు.
అది చెప్పండి, అది చెప్పండి, అదే
ఈ దఫా కోటి రూపాయలు తెచ్చాం, వస్తుంది, ఇబ్బందే లే.
చెప్పండి. అదే కాదండి, లాస్ట్ ఇయర్ రాష్ట్ర పండుగ అయింది.
ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అడగంగానే కోటి రూపాయలు రాశాడు.
వెరీ గుడ్ సార్. ఇప్పుడు రాష్ట్ర పండుగ అయింది, ఎప్పుడైంది? అప్పుడు జాతర జరిగింది.
ఈరోజు ఓపెన్గా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడగలిగే స్థితిలో వెంకటగిరిలో ఉన్నారు. అది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారంటే అది మీరు ఇచ్చిన స్వతంత్రం. స్వతంత్రం లేనంతకాలం ఏదో ఒక కప్పెట్టి ఒక రూమ్లో ఉండి చెప్పాల్సిన పరిస్థితి ఉండింది గతంలో జరిగిన 5 సంవత్సరాలు కూడా.
వ్యతిరేకంగా కాదు, ప్రజలు ఏవైతే కోరుకుంటారో దానికి అనుగుణంగా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వెంకటగిరి ప్రజలు నన్ను ఎంత నమ్ముకున్నారో నేను కూడా వాళ్ళకి రుణపడి ఉన్నా. కాబట్టి వాళ్ళు మనోభావాలను బట్టి నేను పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
సార్ ఇప్పుడు కూడా బాగుంటుంది. మా ఎమ్మెల్యే గారు 2015లో అడిగారు, జాతర లెక్క తర్వాత శాంతి సమావేశంలో పెడితే ఎవరు ఎక్కడ ఏం చేశారు, కమిటీ ఏం చేశారు కూడా మర్చిపోయే అవకాశం చాలా ఉంది. జాతర అయినాక ఒక 20 రోజులకో నెలకో మీటింగ్ పెట్టి ఖర్చు జమ చెప్పితే మాకు అండర్స్టాండింగ్ ఉంటుంది, కమిటీ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది, మీకు ఉంటుంది, జనాలకు ఉంటుంది, ప్రజలకు ఉంటుందని మా విన్నపం. మా సార్ ఎప్పుడో చెప్పారు దాన్ని. కాబట్టి దయ ఉంచి మా సార్ డిస్ప్లే ప్రోగ్రాం పెట్టారు కదా, ఒక బంగారు నగలు అవన్నీ, ఆ రోజే ఈ సంవత్సరం జరిగిన ఖర్చు జమ గురించి జనాలకు చెప్పే అవకాశం కల్పించండి. ఎందుకంటే వెంటనే అవగాహన అర్థమవుతుంది, మనం ఏం చేసామా ఏందనేది. ఎప్పుడో సంవత్సరానికి చెప్తే మీరు చెప్పింది మేము వినాలా, ఓకే ఓకే అని ఏదో ఒక ఆడిటర్ దగ్గరికి రిపోర్ట్ రాసినట్టు ఉంటుంది అది.
అట్ట కాకుండా దయ ఉంచి జాతర అయిపోయిన ఒక 20 రోజులకి మీరు జమా ఖర్చులు చెప్పడం అనేది వెంకటగిరి ప్రజల కోరిక, దాన్ని చెప్పాలని కూడా కోరుకుంటున్నాం.
ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడే ప్రకటించడం జరుగుతుంది. ఈ జాతర జమా ఖర్చులన్నీ కూడా ఆ రోజు ప్రకటించడం జరుగుతుంది.
ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, 22వ తారీఖు ఆదివారం రాత్రి మ్యూజికల్ నైట్స్, 23 సోమవారం సాయంత్రం 6 గంటలకి త్రిపూరి సెంటర్ నుండి పోలేరమ్మ అమ్మవారి గుడి వరకు పోలేరమ్మ అమ్మవారి నూతనంగా తయారు చేసినటువంటి పాదాలని డిస్ప్లే చేస్తూ తీసుకెళ్తాం. 24 మంగళవారం సాయంత్రం 6 గంటలకి వెంకటేశ్వర ప్యాలెస్ సెంటర్ నుండి పోలేరమ్మ ఆర్చ్ వరకు ఆర్చ్ మీదుగా తిరువీధుల్లో జగన్నాథపురం వచ్చే కాంతార బృందం నాట్య ప్రదర్శన. బుధవారం సాయంత్రం 6 గంటల నుంచి వెంకటేశ్వర ప్యాలెస్ నుండి తిరువీధుల్లో వరంగల్ వారిచే బోనాల కోలాటం, డ్రమ్స్ వాయిద్యాలు, పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ఓల్డ్ బీఆర్సీ ప్రాంగణం పక్కన రాత్రి 8 గంటలకు క్రాకర్స్ ఫెస్టివల్. అదేవిధంగా జీనుగుల వారి వీధి నుండి అమ్మవారి ఉత్సవంలో రాత్రి 1 గంటకు సాంప్రదాయ బుట్టబొమ్మలతో ఇలాయితో అమ్మవారి గుడి వరకు ఉత్సవం. ప్రతిరోజు కూడా 22వ తారీఖు నుంచి వరుసగా 22, 23, 24, 25. గతంలో ఈ 22వ తారీఖు ఆ కల్చరల్ ప్రోగ్రాం జరిగిన తర్వాత ఈ 2-3 రోజులు ఏం చేసేవాడు కాదు. ఇప్పుడు అట్లా కాకుండా ప్రతిరోజు 22వ తారీఖు నుంచి ఏదో ఒక ప్రోగ్రాం ఉంటుందని చెప్పని కూడా, ఇప్పుడు చెప్పిన ప్రోగ్రాం అన్నీ కూడా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ, జాతర రేపటి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తాను.